ఓం శ్రీమాత్రే నమ మాసం ప్రారంభమైంది కదా మనల్ని లక్ష్మీదేవి అనుగ్రహించడానికి నాలుగు వారాలు ఈ విధంగా పూజ చేయండి కార్తీక మాసం నెల రోజుల పాటు శివకేశవ ఆరాధనలో మునిగి తేలే భక్తులు మార్గశిర మాసంలో లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేస్తారు మాసంలో వచ్చే గురువారాలు చాలా శక్తివంతమైనవి ఎందుకంటే మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీ వారాలుగా భావిస్తారు డిసెంబర్ రెండు నుంచి మాసం ప్రారంభమవుతుంది ఈ నెలలో వచ్చే గురువారాల్లో మహాలక్ష్మిని పూజిస్తే అప్పుల బాధలు తొలగిపోయి సిరి సంపదలు కలుగుతాయని పురాణాల్లో వివరించారు సాధారణంగా శుక్రవారం రోజున లక్ష్మీ పూజలు చేస్తూ ఉంటారు అయితే మార్గశిర మాసంలో వచ్చే గురువారాలకు అత్యంత ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి ఈ మార్గశిర మాసంలో ప్రతి గురువారం రోజున ఎవరైతే లక్ష్మీ వ్రతాన్ని ఆచరిస్తారో అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి వేసుకొని కూర్చుంటుంది జీవితాంతం డబ్బు కష్టాలు లేకుండా విపరీతమైన ధనలాభం కలుగుతుంది అంతటి శక్తి ఈ లక్ష్మీ వారాలకు ఉంటుంది కాబట్టి మార్గశిర మాసంలో వచ్చే గురువారాల్లో లక్ష్మీదేవిని పూజించాలి ఎన్ని వారాలు పూజించాలి పాటించవలసిన నియమాలు ఏంటో ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీకృష్ణ అని చిన్న కామెంట్ చేయండి ఈ మార్గశిర మాసంలో మొత్తం నాలుగు గురువారాలు వచ్చాయి ఈ నాలుగు గురువారాల్లో లక్ష్మీవ్రతాన్ని ఆచరించడం వలన దీర్ఘ సుమంగిలి ప్రాప్తీకరిస్తుంది అలాగే భర్త సంపద విపరీతంగా పెరుగుతుంది మీ ఇంటి ఆదాయం పెరిగి మీరు ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది నాలుగు గురువారాల్లో లక్ష్మీదేవిని పూజించడం కుదరకపోతే కనీసం ఏదో ఒక గురువారం నాడు భక్తి శ్రద్ధలతో లక్ష్మీదేవిని పూజించండి లక్ష్మీదేవి కటాక్షం మీకు ఖచ్చితంగా కలుగుతుంది మాసంలో డిసెంబర్ ఐదవ తేదీన మొదటి గురువారాన్ని మొదటి లక్ష్మీవారం అని అంటారు మొదటి గురువారం లక్ష్మీదేవిని పూజించేవారు అమ్మవారికి నైవేద్యంగా పులగం నివేదించాలి డిసెంబర్ పన్నెండవ తేదీన రెండవ లక్ష్మీ గురువారం అమ్మవారి పూజలు నైవేద్యంగా తీపి అట్లు నివేదించాలి డిసెంబర్ పంతొమ్మిదవ తేదీన మూడవ గురువారం నాడు పరమాన్నం నైవేద్యంగా సమర్పించాలి డిసెంబర్ ఇరవై ఆరవ తేదీన నాలుగో గురువారం నాడు అంటే చివరి లక్ష్మీవారం ఈ రోజున పూజలో నైవేద్యంగా పులిహోర గారెలను నైవేద్యంగా నివేదించాలి కాబట్టి ఈ మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారం నాడు సూర్యోదయానికి ముందే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసి ఇల్లంతా పసుపు నీళ్ళు చల్లుకుని ఇంటి గుమ్మానికి పసుపు రాసి మామిడి తోరణాలు కట్టి ఇంటి ముందు కలగలలాడే ముగ్గులు వేసుకోవాలి ప్రతి గురువారం రోజున మీ ఇంటి కుంభం అందంగా ఉండాలి అప్పుడే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది తర్వాత పూజ గదిని కూడా శుభ్రం చేసుకుని దేవుడి ముందు ముగ్గు వేసి పూజకు అన్నీ సిద్ధం చేసుకోవాలి మార్గశిర మాసంలో ఇంట్లో పూజ చేసేవారు పూజ గదిలో తప్పనిసరిగా అక్షింతలు పెట్టుకోవాలి అలాగే ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని మీ గదిలో పెట్టుకోండి తాబేలు అంటేనే విష్ణు స్వరూపం విష్ణుదేవుడు ఎక్కడ ఉంటాడో అక్కడ లక్ష్మీదేవి తాండవిస్తుంది కాబట్టి మీరు చేసే పూజలకు లక్ష్మీదేవి సంతోషించాలంటే ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని పూజ గదిలో పెట్టుకోండి అన్నిటికన్నా ముఖ్యంగా ఈ మార్గశిర మాసంలో ఒక లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది ఈ మార్గశిర మాసంలో ఎవరైతే లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకుంటారో అలాంటి ఇళ్లలో ఖచ్చితంగా లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుంది ఇంట్లో ఎలాంటి డబ్బు కష్టాలు లేకుండా కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు ఇక లక్ష్మీ పూజను ప్రారంభించే ముందు తొలి పూజ గణపతికి చేయాలి ఒక పసుపు గణపతిని తయారు చేసి లక్ష్మీదేవి పటం ముందే పసుపు గణపతిని ప్రతిష్ఠించి గణపతి మీద పసుపు కుంకుమలు వేసి గణపతికి పుష్పాలు సమర్పించాలి ఇలా గణపతిని పూజ పూర్తి చేసిన తర్వాత లక్ష్మీదేవి పటాన్ని గులాబీ పూలతో అలంకరించాలి ఎర్ర గులాబీలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన పూలు కాబట్టి ఎర్ర గులాబీలతో లక్ష్మీదేవిని పూజిస్తే డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి ఇలా అమ్మవారిని అలంకరించుకొని లక్ష్మీదేవి పటం ముందు దీపారాధన చేయాలి అన్ని దీపాల కంటే పిండి దీపం చాలా శ్రేష్టమైనది లక్ష్మీ పూజలో పిండి దీపాలు వెలిగిస్తే అంతులేని ఐశ్వర్యం కలుగుతుంది కాబట్టి బియ్య పిండితో ఒక పిండి ప్రమిదలు తయారు చేసి దీపానికి కుంకుమ బొట్లు పసుపు బొట్లు పెట్టి పిండి ప్రమిదలు నెయ్యి పోసి ఐదు ఒత్తులతో దీపం వెలిగించాలి ఇలా పిండి దీపం వెలిగించిన తర్వాత ముందుగా దీపానికి నమస్కారం చేసుకోవాలి అమ్మవారికి ప్రీతికరమైన నైవేద్యం సమర్పించి దూప దీప నైవేద్యాలతో అమ్మవారిని పూజించాలి శివయ్య లక్ష్మీదేవికి హారతి ఇచ్చి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుని ఐదు ప్రదక్షిణలు చేసి తలపైన అక్షంతలు వేసుకుని పూజను ముగించుకోవాలి ఈ గురువారాల్లో అమ్మవారిని పూజించేవారు శ్రీ మహాలక్ష్మి అష్టోత్రం లేదా కనకదార స్తోత్రం జపించవచ్చు ఇలా ఈ నాలుగు గురువారాలు లక్ష్మీదేవిని పూజించి ఆఖరి వారం ఐదుగురు ముత్తైదులను ఆహ్వానించి తాంబూలం సమర్పించి ఆశీర్వాదం తీసుకోవాలి ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని పూజించి స్త్రీలు గురువారాల్లో అత్యంత శుచిగా ఉండాలి గురువారం రోజున తలకు నూనె రాయకూడదు అలాగే తల దువ్వుకోవడం జుట్టుకు చిక్కులు తీసుకోవడం చేయకూడదు తలకు ముడి వేసుకొని ఉండాలి అలాగే మధ్యాహ్న సమయంలో అసలు నిద్రపోరాదు మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ త్వరగా తొలగిపోవాలంటే ఈ మార్గశిర మాసంలో కనీసం ఒక్కసారైనా సరే నది స్థానానికి వెళ్ళాలి నదీ స్నానం చేయలేని వారు స్నానం చేసే నీటిలో కొంచెం గంగాజలం వేసుకొని స్నానం చేస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి ముఖ్యంగా ఈ మార్గశిర మాసంలో ప్రతిరోజు ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం నమో భగవతే నారాయణ అనే మంత్రాన్ని మూడుసార్లు జపిస్తే జాతక దోషాలు అన్నీ తొలగిపోయి సుఖ సంతోషకరమైన జీవితం లభిస్తుంది ఈ మార్గశిర మాసంలోనే గోపికలు శ్రీకృష్ణుని భర్తగా పొందారట కాబట్టి వివాహం కాని అమ్మాయిలు ఈ నెల రోజుల పాటు శ్రీకృష్ణుని పూజిస్తే మీరు కోరుకున్న వ్యక్తితో ఎటువంటి ఆటంకం లేకుండా వివాహం జరుగుతుందని విశ్వాసం ఆ లక్ష్మీనారాయణకి ప్రీతికరమైన ఈ మార్గశిర మాసంలో గురువారం చేసే లక్ష్మీ పూజకు చాలా విశిష్టత ఉంటుంది కాబట్టి విష్ణువుకి ఎంతో ఇష్టమైన ఈ మాసంలో లక్ష్మీ పూజలు చేసేవారికి సకల శుభాలు కలుగుతాయి ఈ వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి ధన్యవాదములు మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం అంతవరకు